2024 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ 8వ తేదీన ఏర్పడబోతుందని మనందరికీ తెలిసిన విషయమే. 2024 సంవత్సరంలో త్వరలో ఈ ఖగోళ దృశ్యాన్ని వీక్షించే అవకాశం కోసం చాలా మంది ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు కూడా. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూస్తే భారతదేశంలో అయినా భారతదేశం వెలుపలైనా ఎక్కడ జరిగినా కూడా అది ప్రతికూలమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. సూర్యగ్రహణం ఈసారి అమావాస్య నాడు రావడంతో దీనికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇది ఏప్రిల్ 8వ తేదీన మధ్యాహ్నం 12:12 ప్రారంభమై ఏప్రిల్ 9వ తేదీన తెల్లవారుజామున 2:22 ముగుస్తుంది. అయితే భారతదేశంలో ఈ సంపూర్ణ సూర్యగ్రహణం కనిపించే అవకాశం లేదు. కానీ యుఎస్లోని 13 రాష్ట్రాల్లో సంపూర్ణ సూర్యగ్రహణాన్ని చూడవచ్చు. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి ఈ సూర్యగ్రహణానికి సూతక కాలం కూడా లేదని చెప్తున్నారు. అయితే సాధారణంగా సూతక కాలం గ్రహణానికి 12 గంటల ముందు ప్రారంభమవుతుంది. ఈ సమయంలో పూజలు, శుభకార్యాలే కాదు, కొన్ని పనులు చేయడం కూడా నిషిద్ధమని చెప్తారు. హిందూ జ్యోతిష శాస్త్రంలో సూతకం అనేది సూర్యగ్రహణానికి 12 గంటల ముందు మొదలయ్యే అశుభ సమయం. ఈ సమయంలో అన్ని శుభకార్యాలు నిలిపివేయబడతాయి. సూర్యగ్రహణం ముగిసిన అనంతరం సూతకం ముగుస్తుంది. ఇక ఈ సంవత్సరం సంపూర్ణ సూర్యగ్రహణం మీనరాశి మరియు రేవతి నక్షత్రంలో చైత్ర మాసంలో జరగబోతుంది. ఇది ఈ సంవత్సరం మొట్టమొదటి సంపూర్ణ సూర్యగ్రహణం. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం అమెరికాలోని 13 రాష్ట్రాల్లో పూర్తిగా కనిపిస్తుంది. ఈ ప్రాంతాలతో పాటు కెనడా, మెక్సికోలో కూడా ఈ గ్రహణం కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం నైరుతి యూరప్, ఆస్ట్రేలియా, పశ్చిమాసియా, దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికాలో కనిపిస్తుంది. ఇది పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం, ఇంగ్లాండ్, ఐర్లాండ్లోని వాయువ్య ప్రాంతంలో కూడా కనిపిస్తుంది. సూర్యగ్రహణం సంభవించిన సమయంలో మీకు నచ్చిన దైవాన్ని స్మరించుకొని ధ్యానం చేయాలి. సూర్యగ్రహణం ముగిసిన అనంతరం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేయాలి. శుభ్రమైన బట్టలు ధరించాలి. అంతేకాదు, వీలైతే గోధుమలు, బెల్లం దానం చేయడం వల్ల శుభ ఫలితాలని పొందుతారు.